Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ Money power Babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest M L A. మొదటిసారిగా మా యొక్క వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్లో ఫాలో చేయండి. Thank you, thank you so much. ప్రతిరోజు కూడా సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాలుగు అకౌంట్లో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వచ్చేదానికి విశ్వానికి నంబర్స్కి కృతజ్ఞత అంటూ ఈ మ్యాజిక్ బాటిల్ మీ లైఫ్లో మ్యాజిక్ చేసేస్తుంది. అలా తాగేసేయండి. వీటిపైన వాడే స్టిక్కర్స్ ఉంటాయి, మీరు కొరియర్ ద్వారా పొందండి. మెయిన్గా లక్కీ మొబైల్ నంబర్ల గురించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఈ మధ్యకాలంలో మా మిత్రులకి వాట్సాప్ హ్యాక్ అయిందని చెప్పాను, దాంట్లో కూడా చెప్పాను నంబర్స్ గురించి. అయితే ముఖ్యంగా మీరు వాడుతున్న మొబైల్ నంబర్లో ఆ టోటల్ నంబర్ చాలా ఇంపార్టెంట్, టోటల్ నంబర్ చాలా ఇంపార్టెంట్. అయితే మీరు వాడుతున్న మొబైల్ నంబర్లో ముఖ్యంగా ముఖ్యంగా ఈ ఈ పది పది నంబర్లు ఉంటాయి కదా, దాంట్లో ఒకటి నంబరు ఒకటి నంబరు ఒక్కసారి వచ్చిందా, రెండుసార్లు వచ్చిందా, మూడు సార్లు వచ్చిందా, నాలుగు సార్లు వచ్చిందా, ఐదు సార్లు వచ్చిందా, ఈ నంబర్లు ఎన్నిసార్లు వచ్చింది దాన్ని బట్టే దాని విలువ తెలుస్తుంది. అయితే ఏ నంబర్ అయినా మళ్ళీ మళ్ళీ నేను చెప్పేది ఏంటంటే ఒకటి రెండు సార్లు వస్తే ఇబ్బంది ఏం లేదు. ఆ ఒకటి రెండు సార్లు కూడా కొన్ని నంబర్లకే లిమిట్ ఉంది. ఇప్పుడు మీ మొబైల్ నంబర్లో కామెంట్ చేయండి, ఒకటి అనేది ఎన్నిసార్లు వచ్చింది. ఒకటి అనేది ఒక్కసారి రెండు సార్లు వస్తే మంచిదే, కానీ ఒకటి ఇలా మూడు సార్లు నాలుగు సార్లు ఐదు సార్లు వస్తే ఏం జరుగుతుందంటే, వన్ నంబర్ అంటే ఎవరు? వన్ నంబర్ అంటే సూర్యుడు, సన్. ఈ సన్ను మనకు కింగ్ అంటే రాజు అన్నమాట, కింగు. మరి వీటి అంటే వన్ అంటే ఒక పవర్ఫుల్ కింగు. అయితే అతి సర్వత్రా వర్జతి, too much intelligent is very danger. ఒక గులాబ్ జామ్ తింటారు, రెండు తింటారు, మూడో తింటారు, అబ్బా అద్దండే అంటారు. అలానే ఏదైనా అతి ఎక్కువ అయిపోయింది ఇక్కడ, దానివల్ల ఈ క్వాలిటీస్ అన్నీ ఏమైపోతాయి, జీరో అయిపోతాయి. అందుకోసమే రెండు మూడు నాలుగు ఒకట్లు ఇట్లా అంటే కొందరి మొబైల్స్ ఎట్లా ఉంటాయంటే, మొబైల్ నంబర్లో ఎలా ఉంటాయంటే చాలామంది మొబైల్ నంబర్లో ఒక్కొక్కసారి ఇలా తొమ్మిది ఇలా స్టార్ట్ అయింది, ఒక మొబైల్ నెంబర్ ఇట్లా స్టార్ట్ అయింది, ఇలా వన్ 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 ఇట్లా ఈడ మూడు ఒకట్లు ఉంటాయి, మళ్ళా ఈడ రెండు మూడు ఏదో పెట్టేసి మళ్ళీ వన్ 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 ఇట్లా వన్ అనేది చాలాసార్లు రిపీట్ అవుతుంటుంది. లేదంటే